ఫ్రాన్స్ చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. అబార్షన్ను రాజ్యాంగబద్ధం హక్కుగా మార్చింది. ఫ్రెంచ్ పార్లమెంట్ భవనం వెర్సైల్లెస్ ప్యాలెస్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఉభయ సభల సంయుక్త సమావేశంలో ఈ బిల్లుకు ఎంపీలు అనూహ్య మద్దతు పలికారు. బిల్లును కేవలం 72 మంది ఎంపీలు వ్యతిరేకించగా ఏకంగా 780 మంది ఎంపీలు అనుకూలంగా ఓటు వేశారు. దీంతో గర్భస్రావం రాజ్యాంగబద్ధ హక్కుగా మారిపోయింది. గర్భస్రావాన్ని రాజ్యాంగ హక్కుగా మార్చిన తొలి దేశంగా ఫ్రాన్స్ చరిత్ర సృష్టించింది. మీ శరీరం మీద మీ విషయంలో ఇతరులు నిర్ణయం తీసుకోలేరు అని చట్టసభలో ప్రధాని గాబ్రియల్ అట్టల్ వ్యాఖ్యానించారు. ఈ సందేశాన్ని ఇక్కడి నుంచి మహిళలందరికీ పంపుతున్నామని ఆయన పేర్కొన్నారు. పార్లమెంట్ నిర్ణయాన్ని అక్కడి మహిళా హక్కుల సంఘాలు స్వాగతించాయి. సెంట్రల్ ప్యారిస్లో గుమ్ముగూడిన అబార్షన్ హక్కుల కార్యకర్తలు, మద్దతుదారులు పెద్ద ఎత్తున హర్షధ్వానాలు చేశారు. చప్పట్లు కొడుతూ తమ ఆనందాన్ని తెలియజేశారు. పార్లమెంట్లో ఓటింగ్ ఫలితాన్ని భారీ స్క్రీన్పై ప్రదర్శించారు. అనంతరం నా శరీరం నా హక్కు అనే సందేశాన్ని కూడా స్క్రీన్పై ప్రదర్శించారు. మరోవైపు అబార్షన్ వ్యతిరేక సంఘాలు ఈ చట్టంపై తీవ్రంగా విరుచుకుపడుతున్నాయి. అబార్షన్ రాజ్యాంగబద్ధ హక్కు కాదు అంటూ 2022లో అమెరికా సుప్రీంకోర్టు స్పష్టం చేసిన నాటి నుంచి ఫ్రాన్స్లో కార్యకర్తలు ఉద్యమాన్ని ఉధృతం చేశారు. అబార్షన్కు రాజ్యాంగ చట్టబద్ధత కల్పించాల్సిందేనని పట్టుబట్టారు. అమెరికా సహా ఇతర దేశాల కంటే ఫ్రాన్స్లో అబార్షన్ హక్కులను విస్తృతంగా ఆమోదించారు. విస్తృత అంశాలను చట్టంలో పొందుపరిచారు. కాగా దాదాపు 80% మంది ఫ్రాన్స్ ప్రజలు అబార్షన్ చట్టబద్ధమైందే అని సమర్థిస్తున్నారు.